ఏపీ రాష్ట్ర ప్రజల యొక్క ఒక డ్రీమ్ ఏదైనా ఉందంటే రాష్ట్రానికి ఒక అమరావతి రాజధాని కావాలి.
రాజధాని.
సో అలాంటిది ఒక మంచి ప్రారంభ సభ ఈ రోజు నరేంద్ర మోదీ గారు కూడా వచ్చారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఆహ్వానం అందినా కూడా రాలేదు, మరి ఎందుకోసం రాలేదని మీరు అనుకుంటున్నారు?
జగన్ గారు ఏమంటే టూ పాయింట్ ఓ చూపిస్తా అన్నారు. ఇలాంటి సభలకి వెళ్తేనే కదా అరే మా ప్రతిపక్ష నేత ఇంకా ఉన్నాడు రా భయ్, అతను ఇన్వాల్వ్ ఉన్నాడు ప్రతి దాంట్లోనే ఉంటారు. ఎందుకంటే అమరావతి అనేది ప్రతి తెలుగు ప్రజలకి, ఆంధ్ర ప్రజలకి ఒక డ్రీమ్. దాన్ని ఆల్రెడీ ఫస్ట్ స్టార్టింగ్ లో శంకుస్థాపన చేసి తర్వాత గవర్నమెంట్ పట్టించుకోకపోవడం వల్ల చెల్లా చెదరైపోయింది. మళ్ళీ గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం రాగానే అక్కడ మోడీ కూడా ఇంట్రెస్ట్ కలిగి ఇక్కడ కేంద్రం నుంచి కూడా బడ్జెట్ ఇచ్చి స్వయంగా ప్రధానమంత్రి వచ్చి ఓపెన్ చేసినప్పుడు ఒక ప్రతిపక్ష నేతగా వెళ్ళింటే జగన్ గారు బాగుండు. అసెంబ్లీకి వెళ్ళరు, ఇట్లాంటి సభలకి వెళ్ళలేకపోతే ఇంకా రాను రాను ప్రజలు జగన్ గారు ఉన్నారా ప్రతిపక్ష నేతగా లేదంటే మర్చిపోయిన ఛాన్స్ ఉంటుంది.
అలా ఇప్పుడు చిన్న చిన్న మీటింగ్స్ కి రాకపోయినా పర్లేదు, సో ఇలాంటి ఒక ఇంపార్టెంట్ సభలు కూడా రాకపోతే మరి రాష్ట్రం అభివృద్ధి చెందడం ఆయనకి ఇష్టం లేదనుకోవచ్చా?
నిజంగా ఇప్పుడు జగన్ గారు ఇలాంటి సభలకి వెళ్ళి నెక్స్ట్ నేను సీఎం అయినా అమరావతి మీద ఫోకస్ పెడతాను అని ఒక ఉద్దేశం పాస్ చేసి ఉంటే ప్రజలు ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పుడు ప్రజా ధనమే కదా. ఇప్పుడు ఈయన వచ్చి అమరావతి స్థాపన చేసి నెక్స్ట్ ఆయన సీఎం అయినాక ఆయన కర్నూలు స్టార్ట్ చేస్తే ఊరికే అనవసరంగా మనీ వేస్ట్, టైం వేస్ట్. ఎందుకంటే ఒక ప్రధాని మోడీ ఇప్పుడున్న సిచ్యువేషన్ లో చాలా గొడవలు జరిగే సిచ్యువేషన్ లో ఆయన వచ్చి మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు అండ్ డిప్యూటీ సీఎం గౌరవంగా ఆయన వచ్చి ఆయన సమయం కేటాయిస్తే జగన్ గారు వెళ్ళకపోవడం అనేది కొంచెం బాధాకరం. ఎందుకంటే అంత గొడవలు జరుగుతున్నాయి అటు సైడ్ బార్డర్ లో, అంత గొడవలు జరిగిన ఒక ప్రధాని ఇక్కడ కూడా ఒక సమయం ఆయన స్పెండ్ చేసినప్పుడు జగన్ గారు కూడా వెళ్ళి ఒక జస్ట్ మీట్ అయ్యింటే మోడీ గారితో ఇంకా బాగుంటుందని నా అభిప్రాయం.
ఇప్పుడు చాలా మంది ప్రజలు ఏమంటున్నారంటే ఆయన ఇక్కడికి రాలేడు కదా, సో మరి అసలు జగన్మోహన్ రెడ్డి గారికి ముందు ముందు ఇలాంటి వాటికి రాకపోతే ఏ మొహం పెట్టుకుని ఓటు అడుగుతారు అనే విధంగా. సో మరి
నిజంగా ఇప్పుడు నేను చెప్పిన పాయింట్ అదే కదా, అమరావతి వీళ్ళు నీట్ గా సగం వీళ్ళు చేసినాక ఒకవేళ టైం బ్యాడ్ అయ్యి జగన్ గారు ఈ ప్రభుత్వం మీద అసెంబ్లీ జగన్ గారు సీఎం అయితే ఆయన ఇది అమరావతి పట్టించుకోకపోతే టైం అంతా వేస్ట్, మనీ అంతా వేస్ట్, పీపుల్స్ ఎంతమంది రైతులు ఇచ్చిన త్యాగాలు ఆ స్థలాలన్నీ వేస్ట్ కదా. కానీ జగన్ గారు కూడా ప్రభుత్వానికి సపోర్ట్ చేసి ఏమైనా తప్పులు ఉంటే ఈ రాజధాని అవతల అవి గట్టిగా మాట్లాడితే జగన్ గారు అప్పుడు టూ పాయింట్ ఓ అని అనిపించుకోవచ్చు. ప్రజల్లో కూడా ఆయన వెళ్ళ వెళ్ళడం ఉంటారు. ఎప్పుడో ఎవరైనా చనిపోతే తప్ప లేదా ఏదైనా ఇష్యూ జరిగితే తప్ప జగన్ గారు బయటకు వస్తారు. కానీ ఇలాంటి విషయాల్లో రావాలని
అయితే అన్న ఇప్పుడు ఆయన ఈ సభకు రాకపోవడానికి కూడా ఒక రీజన్ చెప్పినట్టు తెలుస్తుంది. ఎవరో ప్రోటోకాల్ ప్రకారం ఏదో పిలిచామనే విధంగా కాకుండా మీరే స్వయంగా అధికారంలో ఎవరైతే ఉన్నారో సీఎం కానీ డిప్యూటీ సీఎం కానీ స్వయంగా వచ్చి పిలిస్తే వస్తామనే విధంగా చెప్పినట్టు తెలుస్తుంది. సో మరి అట్లా కరెక్టే అంటారా?
అంటే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ అండ్ సమయ ప్రభావం అండ్ ప్రోటోకాల్స్ వల్ల వాళ్ళు రాకపోవడం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనకు హై అలర్ట్ ఆంధ్ర కూడా ఇచ్చారు, విజయవాడ, వైజాగ్ పెద్ద పెద్ద నగరాలన్నీ అది పాకిస్తాన్ అల్లర్ల వల్ల హై అలర్ట్ ఇచ్చారు. కాబట్టి ఒక డిప్యూటీ సీఎం సీఎం ప్రతి చోట తిరగలేరు కాబట్టి వాళ్ళు గవర్నమెంట్ ప్రోటోకాల్ ప్రకారమే ఆహ్వానం అందరికీ అందిస్తారు. ఎందుకంటే ప్రతి అధికారులు రావాలి, ప్రతి మినిస్టర్ రావాలి, ఎందుకంటే అక్కడ ప్రధాని వస్తున్నారు కాబట్టి. ప్రధాని వచ్చి అంటే
అండ్ ఇది దేశం రాష్ట్రం మొత్తానికి సంబంధించింది.
రాష్ట్రం మొత్తానికి సంబంధించింది కాబట్టి ఆ, ఒకవేళ ఆ, మోడీ వచ్చినప్పుడు జస్ట్ జగన్ గారు అలా వచ్చిపోతే జ- మోడీ గారు కూడా హ్యాపీగా ఉండు, ప్రజలు కూడా అదే జగన్ గారు కూడా సపోర్ట్ ఇస్తున్నారు, నెక్స్ట్ జగన్ గారు గెలిపిస్తే కూడా అమరావతి ఉంటుంది అని ఒక నమ్మకమైన ఉంటుంది. ఇప్పుడు ఆయన రాకపోవడం వల్ల నెక్స్ట్ ఈయన సీఎం అయితే అమరావతి వస్తుందా, కర్నూలు వస్తుందా, లేదా వైజాగ్ వస్తుందా అని కన్ఫ్యూజన్ ఇంకా జనాలు ఉంటారని నా అభిప్రాయం.